ముందుగా సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లోని, అది వెంకటగిరి టౌన్లో ఉంది. ఈ హాస్టల్ నుంచి 3 గర్ల్స్ ఎవరైతే 10th class చదువుతున్నారో వాళ్ళు నిన్న యాక్చువల్గా 9 o'clockకి స్టడీ అవర్ అని చెప్పారు మార్నింగ్. తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చారు. మళ్ళీ ఈవినింగ్ స్టడీ అవర్కి 4:30కి వెళ్ళి కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయ్యే టైంలో హాస్టల్కి రాకుండా అండ్ వాళ్ళకి ఎక్కువ ఎగ్జామ్ టెన్షనో, లేకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవడమో, లేకపోతే చెప్పిన టాపిక్స్ అర్థం కాకపోవడమో, ఈ రీజన్స్ వల్ల వాళ్ళు హాస్టల్కి మళ్ళీ రిటర్న్ అవ్వలేదు. సో ఇక్కడ టౌన్లోనే కొంచెం అక్కడక్కడ తిరిగేసి ఇక్కడ నుంచి మళ్ళీ నాయుడుపేట వెళ్ళారు. ఇక్కడ వెంకటగిరి నుంచి బస్ ఎక్కేసి నాయుడుపేట వెళ్ళారు. నాయుడుపేటలోని 8:30కి బస్ ఎక్కేసి తర్వాత తిరుపతికి వెళ్ళారా లేదా అని తెలుసుకోవడానికి అక్కడ ఉన్న సీసీటీవీ ఫోటోస్ తెలుసుకొని, తర్వాత ఇక్కడ కూడా అంటే వెంకటగిరి బస్ స్టాండ్లోని సీసీటీవీ విజువల్స్ తీసుకొని, సో ఇక్కడ ఫిల్టర్ చేసుకుంటూ వచ్చాం ఇక్కడ ఉన్నారా లేదా అని చెప్పి. సో వెంకటగిరిలో లేరు. మళ్ళీ నాయుడుపేట చూసాము. నాయుడుపేట కూడా అక్కడ నుంచి తిరుపతికి లెఫ్ట్ అని తెలిసిన తర్వాత అక్కడ కూడా క్లియర్ చేసుకున్న తర్వాత మొత్తం మా దగ్గర ఉన్న టీమ్ని 3 టీమ్స్గా డివైడ్ చేసుకున్నాం. సో అందరినీ తిరుపతికి పంపించామన్నమాట. లైక్ అరౌండ్ 12:30 నుంచి 1:30 మధ్యలో టీమ్స్ అందరూ తిరుపతిలో. అండ్ తిరుపతిలోని బాలాజీ కాలనీలో ఈ ముగ్గురు అమ్మాయిలు ట్రేస్ అవుట్ అయ్యారు. ఎలా అంటే అక్కడ వరదరాజస్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ నుంచి తిరిగి వస్తుండగా మా టీం వాళ్ళు ఫౌండ్ చేశారు. అండ్ వాళ్ళని పిలిచి విచారించక ఏమైందంటే ఎందుకు వెళ్ళిపోయారు అని అడిగాం. అడిగితే మేడం మాకు చాలా ఎగ్జామ్ టెన్షన్ ఉందనో, లేకపోతే కొన్ని సిలబస్ అర్థం కాకపోవడమో, కొన్ని టాపిక్స్ అర్థం కావడమో, లేకపోతే మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తూ వచ్చారు. అండ్ ఇలా మేము ట్రేస్ అవుట్, ఈ పిల్లల్ని ట్రేస్ అవుట్ చేయడానికి మా SP sir, Tirupati superintendent of police గారు గైడ్ చేయడంతో మేము ఈజీగా ట్రేస్ అవుట్ వితిన్ 10 అవర్స్లో ట్రేస్ అవుట్ చేయగలిగాం. అండ్ ఎస్పెషల్లీ వెంకటగిరి సర్కిల్ నుంచి సిఏ గారు and Dakkili CA, Balayapalli CA and Venkatagiri CA గారు, ఉమెన్ ఎస్ఐ గారు అండ్ అందరూ స్టాఫ్, పీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, హోమ్ గార్డ్స్ కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, వీళ్ళందరి సపోర్ట్తో మేము వితిన్ 10 అవర్స్లో వీళ్ళని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే నాయుడుపేటలో ఉన్నారని చెప్పాం కదా, అక్కడ ఉన్నారో తెలుసుకోవడానికి కన్సర్న్డ్ ఎస్డిపిఓ నాయుడుపేట గారు అండ్ ఎస్హెచ్ఓ నాయుడుపేట గారు అండ్ నైట్ టైమ్స్ ఎవరైతే నైట్ రౌండ్స్ ఆఫీసర్ చేశారో వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. తర్వాత సీసీటీవీ విజువల్స్ ఏవైతే నాయుడుపేట బస్ స్టాండ్స్లో ఉన్నాయో అది ఇంటిగ్రేట్ ఎక్కడైందంటే నెల్లూరు పీసీఆర్లో ఇంటిగ్రేట్ అయింది. ఆ డేటా రావాలంటే అక్కడున్న కన్సర్న్ ఎస్డిపిఓ నెల్లూరు టౌన్ వారు అండ్ పీసీఆర్ నెల్లూరు వారు కావచ్చు, ఎస్బీసీఐ వారు, వీళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. సో అక్కడ వాళ్ళు లేరని చెప్పి ఫిల్టర్ చేసుకుంటూ వస్తూ క్రమంలోనే తిరుపతిలో ఉన్నారని కూడా తెలిసింది. అండ్ తిరుపతిలో కూడా అండ్ సైబర్ సిఏ వినోద్ గారు, ఈస్ట్ పిఎస్సిఏ గారు అండ్ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చాలా చాలా సపోర్ట్ చేశారు. సో వీళ్ళందరూ సపోర్ట్ అండ్ కోఆర్డినేషన్ వల్లనే మేము వీళ్ళందరూ ట్రేస్ అవుట్ చేసాం. ఇందులో భాగంగానే ముఖ్యంగా and my friend and deputy director social welfare Vikram sir కూడా అండ్ నైట్ నుంచి మాతోనే ఉన్నారు. So thank you so much sir. And ఇందులో భాగంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇమీడియట్గా ఏంటంటే వీళ్ళు కనిపించట్లేదు అనగానే మీరు కన్సర్న్ గ్రూప్స్కి కానీ లోకల్ వాట్సాప్ గ్రూప్ షేర్ చేయడము, ఇమీడియట్గా వీళ్ళందరినీ ఫైండ్ అవుట్ చేయడంలో కూడా మీరు ఎంతో సాయం చేశారని మేము కోరుకుంటున్నాం. Thank you, thank you so much అండి. నమస్కారం.